సమాజం సిగ్గుపడేలాగా అత్యంత దారుణమైన ఘటన గీతాంజలి గారి ఆత్మహత్య. గీతాంజలి గారిని ఈ సమాజంలో పట్టి పీడిస్తున్న కులగజ్జి అనండి, లేకపోతే పేదలంటే ద్వేషం అనండి, వీటన్నిటిని పెత్తందారులాగా వ్యవహరించే చంద్రబాబు నాయుడు గారి మనుషులు ఒక పేదింటి మహిళ నాకు సొంత ఇల్లు వచ్చింది అని చెప్పటమే శాపం అయిపోయింది. ఆమెను మానసికంగా వేధించి ఆమెను ఆత్మహత్యకు ప్రేరేపించేలాగా చేశారు. ఈ ఇంకా పందికొక్కుల్లాగా మాట్లాడిన వాళ్ళందరూ, ఈ పందికొక్కుల్లాగా ఏది పడితే అది అవతల వాళ్ళు మాట్లాడే వాళ్ళందరికీ కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా ఏదో ఒక రోజు వాళ్ళ పాపం అయితే ఖచ్చితంగా అనుభవిస్తారు. రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఒక మహిళ రాజకీయ ప్రసంగం కాదు, రాజకీయాల గురించి కనీసం మాట్లాడలేదు. నాదెండ్ల మనోహర్ గురించి క్వశ్చన్ అడిగినా కూడా మాట్లాడాల మాట్లాడాల చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడాల, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాల. అసలు ఎక్కడ ఏ క్వశ్చన్ కూడా వేరే వాళ్ళు కామెంట్ చేసిన పాపాన్ని పోలా. ఆ మొత్తం వీడియోకి మూడున్నర నిమిషం ఎంత ఉంటుంది. ఇటువంటి సమయంలో ఆ మహిళను అంత దారుణంగా ఎందుకు ట్రోల్ చేశారు, ఎంత దారుణంగా వ్యక్తిగత కామెంట్స్ అమ్మాయిని చేశారు, ఆ మహిళను చేశారో సిగ్గుండాలి ఇప్పటికైనా వాళ్ళకి. దీన్ని సినిమా హీరోలు ఎందుకు ఖండించట్లేదు అర్థం కాలేదు. అందులో మరీ ముఖ్యంగా ఎంతో కొంత సమాజానికి పూర్తి స్థాయిలో బాధ్యతగా ఉన్న హీరోలు బయట మనం కొన్ని కొన్ని మంత్రం చూస్తాం కానీ కానీ ఈ విషయంలో స్పందించలేదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం అనూహ్యమైన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాల్లో ఉన్న పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ ఎంత మీటింగ్ పెట్టాడు, మాట్లాడినా మాట్లాడలేదు. ఎందుకు మరి పార్టీ ఎందుకు పెడతాడో ఏం మాట్లాడతాడో తెలియనటువంటి అంశం. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఆయన ఫ్యాన్స్ తీసుకున్న నిర్ణయం సూపర్ ఎక్స్ట్రాడినరీ. ఎందుకంటున్నానంటే ఆ చిన్నపిల్లలు ఎవరైతే ఈ ఈ పాలిటిక్స్ ద్వారా ఇబ్బంది పడిపోయి వాళ్ళు నష్టపోతారని గ్రహించే వాళ్ళు పూర్తిగా చిన్నపిల్లలు చదువుకు ఎంత అయితే అంత పెట్టుకోవడానికి ఆ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనేది ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వచ్చారు. ఈ కొద్దిగా రగడ ఇదంతా తగ్గాక జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అడ్మిన్ ఎవరైతే ఉంటారో ఆ కీ పీపుల్ అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి పూర్తిగా వాళ్ళ స్టడీస్కి ఎంత అయితే అంత వాళ్ళే పట్టుకుంటారంట. మంచి నిర్ణయం బాస్, మీరు ఎవరు తీసుకున్నా కానీ సూపర్. ఎందుకంటే పార్టీలకు అతీతంగా ముందు ఆ మహిళ కుటుంబానికి న్యాయం జరగాలి, ఆమెకు న్యాయం జరగాలి. ఇక పాలిటిక్స్ అంటారా, చంద్రబాబు నాయుడు గారి ద్వేషమా లేకపోతే పవన్ కళ్యాణ్ ద్వేషమా లేకపోతే ఇవన్నీ అవి తర్వాత సంగతి తర్వాత, ముందు వాళ్ళ కుటుంబం బాగుపడాలనేదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఎంతో ఆతృతగా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇరవై లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున సాయం చేశారు. పార్టీ తరఫున కూడా కీ పీపుల్ కొంతమంది సాయం చేసే అవకాశం ఉందంట. ఏదైతేనే పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా ఇటువంటి సమయంలో పైకి తీసుకొచ్చి ఎంతో కొంత మనిషిని తీసుకురాలేకపోయినా వాళ్ళ వాళ్ళ బాధను ఎంతో కొంత తగ్గించే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుందాం.